తొంభై ఐదు రెండు వేల నాలుగు ఇప్పుడుండే పవర్ సెక్టర్ రిఫార్మ్స్ అన్నీ ఆ రోజు అమలు చేసిన పవర్ సెక్టర్ రిఫార్మ్స్ ఫస్ట్ స్టేట్ ది కంట్రీ టు ఇంట్రడ్యూస్ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తొంభై ఎనిమిదిలో అమలు చేశాం అదే మరి ఇండిపెండెంట్ రెగ్యులేటరీ కమిషన్ అపాయింట్ చేశాం ఏపీఆర్సీ దేశంలోనే మొట్టమొదటి రెగ్యులేటరీ కమిషన్ ఆ తర్వాత టెలికాంలో సివిల్ ఏవియేషన్లో ఇంకా చాలా డిపార్ట్మెంట్లు వచ్చాయి దేశంలోనే రిఫార్మ్లో మొట్టమొదటి రెగ్యులేటరీ కమిషన్ పవర్ సెక్టర్లో వచ్చింది అది కూడా మన ఆంధ్రప్రదేశ్లో వచ్చింది ఈ రిఫార్మ్ ఫలితమే జనరేషన్ కంపెనీలు ట్రాన్స్మిషన్ కంపెనీని డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఒకప్పుడు ఐదు ఉండేటివి ఇప్పుడు మూడు ఉన్నాయి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఫైవ్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఉండేటివి హైదరాబాద్ వరంగల్ తెలంగాణకు వెళ్ళిన తర్వాత ఉత్తరాంధ్ర ఇక్కడ వచ్చే కొద్దిగా విజయవాడ ఇక్కడొచ్చే కొద్ది తిరుపతి ఒకప్పుడు అనంతపురం ఏమిటంటే ఇన్ని మూడు ఉన్నాయి ఇప్పుడు మూడో రెండ మూడు ఉన్నాయి ఇప్పుడు ఇంకా నేను స్టడీ చేసుకుంటున్నా మళ్ళా సబ్జెక్ట్ని రీకలెక్ట్ చేసుకోవడం ఇక్కడికి వచ్చేప్పుడు ఎనర్జీ డెఫిషియట్ రెడ్యూస్ టు వన్ పాయింట్ ఫైవ్ రెండు వేల మూడు నాలుగు వచ్చాం కంపేర్ టు సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అట్ నేషనల్ లెవెల్ ఉండేది అంటే ఆల్మోస్ట్ ఆల్ పవర్ సర్ప్లస్కు రెండు వేల మూడు నాలుగు రీచ్ అయ్యాం అంత అయితే హైదరాబాద్లో కమ్యూనిస్టులు ఇక్కడ ఉంటారు ఒకరిద్దరు మీడియా వాళ్ళు రాఘవరెడ్డి ఉండేవాళ్ళు ఏప్రిల్ వస్తే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నలభై నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు ఆయన నల్గొండ నుంచి మొత్తం మనుషులు తీసుకొచ్చి ఏపీఎస్సీబీ ఖైరతాబాద్లో మెయిన్ రోడ్డు అక్కడ పెట్టేసేవారు అసెంబ్లీ మొత్తం స్టాల్వ్ అయిపోయేది ఆ రోజంతా చర్చ దాని మీదనే ఉండేటివి ఈ విధంగా సమ్మర్ వస్తే నేనైతే అసెంబ్లీ నుంచి ఒక వన్ స్టేజ్లో తొంభై ఐదులో నేరుగా హెలికాప్టర్ వేసుకుపోయి ఎండిపోయిన పంటలు చూసి మళ్ళీ వచ్చి అసెంబ్లీకి సమాధానం చెప్పిన రోజులు ఉన్నాయి అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి అక్కడి నుంచి రెండు వేల మూడు నాలుగులో మనం ఇది చేసాం ఒక్క మాటలో చెప్పాలంటే నా పవర్ పోయింది కానీ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ వల్ల దేశం బాగుపడింది రెండు వేల నాలుగులో మేజర్గా అందరూ నన్ను వ్యతిరేకించి అప్రతిష్ట పాలు చేస్తే గవర్నమెంట్ పోగొట్టుకున్నాం కానీ ఒక తృప్తి నేను చేసిన పవర్ సెక్టర్ రిఫార్మ్స్ శాశ్వతం దేశం బాగుపడింది మన రాష్ట్రం కూడా బాగుపడే పరిస్థితికి వచ్చింది ట్రాన్స్మిషన్ లాసెస్ ఒకప్పుడు ముప్పై ఐదు పర్సెంట్ చూపించేవాళ్ళు అది కూడా ముప్పై ఎనిమిది పర్సెంట్ కూడా లేదు నేను వచ్చిన తర్వాత ఎనర్జీ ఆడిటింగ్ పెట్టాం రిఫార్మ్స్లో భాగంగా అవన్నీ లైన్ చేశాం అది ట్వంటీ పర్సెంట్ ట్వంటీ త్రీ పర్సెంట్ రెండు వేల మూడు నాలుగు తీసుకొచ్చాం మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు ఏడు ఎనిమిది పర్సెంట్ తీసుకొచ్చాం నేను ఎప్పుడూ ప్రపంచమంతా చూసి రెండు మూడు పర్సెంట్ రావాలని చెప్పేవాడిని ఆ విధంగా మొత్తం ట్రాన్స్మిషన్ లాసెస్ కానీ డిస్ట్రిబ్యూషన్ లాస్ కానీ పెద్ద గతిగా తగ్గించాం నెక్స్ట్ ఇవన్నీ కలిపితే మీరు చూస్తే టారిఫ్ ఇంక్రీజ్ పదహారు వేల ఆరు వందల తొంభై తొమ్మిది ట్రూ అప్ ఆర్ ఫ్యూయల్ సర్చ్ నాకు ఇవన్నీ కొత్త పదాలు అప్పట్లో లేవు ఉన్నప్పుడు నేను కరెంట్ ఛార్జ్ ఒకటే వేసేవాళ్ళం ఇన్నోవేటర్లో వచ్చారు వీళ్ళు తెలివినంతా ఉపయోగించారు అందుకే ఇక్కడికి వస్తే అప్ ఆర్ ఫ్యూయల్ సర్ఛార్జ్ అన్నాడు ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు వేశారు అప్ చార్జెస్ అన్నారు మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు వేశారు ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఐదు వేల ఆరు వందల కోట్లు అయింది ఒక యూనిట్కి ఒక రూపాయి వేసారు ఆ డబ్బులు ఎవరికి పోవాలి ఎలక్ట్రిసిటీ డ్యూటీ యుటిలిటీకి పోవాలి గవర్నమెంట్ తీసుకున్నారు గవర్నమెంట్ ఇవ్వవలసినటువంటి ట్యారిఫ్ వేరియేషన్ ఉంటుంది అగ్రికల్చర్కు మేము గ్యారంటీ ఇస్తాం అది గవర్నమెంట్ పే చేయాలి అది పే చేయలేదు గవర్నమెంట్ పే చేయాల్సింది పే చేయలేదు ఎలక్ట్రిసిటీ డ్యూటీ వేసి ఇందులో ఆదాయం సంపాదించుకున్నాడు గవర్నమెంట్ మళ్ళీ అలాంటి వేరియస్ వేరియేషన్ చేశారు టోటల్గా వచ్చే కొంతకి ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు అయింది ఇందులో మీరు చూస్తే ఎనిమిది వేల నూట ఎనభై కోట్లు ఒక్క డొమెస్టిక్ కన్జూమర్స్ పైన పడింది ఆవరేజ్ టారిఫ్ డొమెస్టిక్ కన్జ్యూమర్స్ మీరు చూస్తే మూడు రూపాయల ఎనభై ఏడు పైసల నుంచి ఐదు రూపాయల అరవై మూడు పైసలు పెరిగింది అంటే నలభై ఐదు పర్సెంట్ డొమెస్టిక్ అంటే ఇంటికి వాడే వాళ్ళపైన కరెంట్ ఛార్జ్ పెరిగాయి పూర్ కన్జ్యూమర్స్ ఎక్కువ సఫర్ అయ్యారు పేదవాళ్ళ మీద భారం ఎక్కువ పడింది అంటే డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఎనిమిది శాతం వాళ్ళ మీద పెరిగింది ఇంకొక పక్కన మిడిల్ క్లాస్ చూసి ఇరవై తొమ్మిది పర్సెంట్ పెరిగింది మొత్తం ఒక కోటి యాభై మూడు లక్షల మంది కన్జ్యూమర్ సఫర్ అయ్యారు ఇంకొక పక్కన పెండింగ్ ఉంది ఇప్పుడు మళ్ళీ పదిహేడు వేల నూట ముప్పై ఏడు కోట్లు ట్రూఅప్ ఫ్యూయల్ ఛార్జెస్ ఏపీఎస్ ఎస్ ఏపీఆర్సీలో పెండింగ్ ఉన్నాయి ఇది మోర్ రిలవెంట్ యాభై యూనిట్లు వాడే వాళ్ళందరికీ ఒక రూపాయి ఒక పైస నుంచి ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలు పెరిగింది వంద యూనిట్లు వాడేవాడికి రెండు రూపాయల నలభై నాలుగు నుంచి నాలుగు రూపాయల యాభై మూడు పైసలు పెరిగింది ఎనభై ఆరు పర్సెంట్ పెరిగింది రెండు వందల యూనిట్లు వాడేవాడికి ఆరు రూపాయల ముప్పై రెండు నుంచి పదకొండు వంద ఒక వెయ్యిన్ని ఇరవై మూడు రూపాయలు పెరిగింది డెబ్బై ఎనిమిది పర్సెంట్ పెరిగింది మూడు వందల యూనిట్లు వాడేవాడికి పదకొండు వందల డెబ్భై మూడు నుంచి రెండు వేల ముప్పై నాలుగు గంట ఇరవై తొమ్మిది పర్సెంట్ ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాడు పెత్తందారులు పెత్తందారులు అని ఈ పెత్తందారు చేసిన పనికి పేదవాడు చితికిపోయే పరిస్థితి వచ్చింది పేదవాడి మీద బాధ భారం పడింది పేదవాడు నడ్డి విరిచే పరిస్థితికి వచ్చాడు అన్నింటికంటే ముఖ్యంగా యాభై యూనిట్లు వ్యక్తుల వ్యక్తులపైన తొంభై ఎనిమిది పర్సెంట్ పెంచారు హండ్రెడ్ పర్సెంట్ భారం మోపారు ఎనర్జీ ఎఫిషియన్సీ ఇంప్లిమెంటేషన్లో అందులో రెడీనెస్లో వరల్డ్ బ్యాంక్ కూడా నెంబర్ వన్ ప్లేస్ ఇచ్చారు ఫస్ట్ ర్యాంక్ ఇచ్చారు నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే ఏపీ జెన్కో ఇన్స్టాల్డ్ కెపాసిటీ నాలుగు వేల నూట పద్నాలుగు మెగావాట్ల నుంచి మూడు వేల తొంభై తొమ్మిది మెగావాట్లు పెంచాం డెబ్బై ఐదు పర్సెంట్ పెరిగింది ఏడు వేల రెండు వందల పదమూడు మెగావాట్లు అయింది ట్రాన్స్మిషన్ కెపాసిటీ ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై మూడు ఎంవిఏ నుంచి పదిహేడు వేల నూట ఇరవై నాలుగు ఎంవీఏ పెంచాం ఈ దగ్గర యాభై ఏడు పర్సెంట్ నలభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు ఎంవీఏ పెరిగింది ఇన్స్టాల్డ్ రెన్యువల్ ఎనర్జీ కెపాసిటీ సోలార్ విండ్ వైరంట్లో కూడా బ్రేకప్ ఇచ్చారు వెయ్యిన్ని మూడు వందల నలభై రెండు మెగావాట్ల నుంచి ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు మెగావాట్లు పెంచాం నాలుగు వందల డెబ్బై ఐదు పర్సెంట్ ఏడు వేల ఏడు వందల పదహారు మెగావాట్లు అయ్యింది సోలార్ కెపాసిటీ అరవై ఆరు నుంచి రెండు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మెగావాట్లు పెంచాం నలభై ఐదు పాయింట్ పద్నాలుగు మెగా పర్సెంట్ పెరిగింది మూడు వేల నలభై ఐదు మెగావాట్లు పెరిగింది ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫోర్టీన్ పర్సెంట్ విండ్ ఏడు వందల ముప్పై ఒక్క మెగావాట్ల నుంచి మూడు వేల మూడు వందల నలభై ఆరు మెగావాట్లు అదనంగా పెంచాం నాలుగు వందల యాభై ఎనిమిది పర్సెంట్ అదే మొత్తం చూస్తే ఏంట బ్యాటరీ అయిపోయిన ఉంటుంది నాలుగు వేల డెబ్భై ఏడు మెగావాట్లు అయింది టోటల్ జనరేషన్ కెపాసిటీ ఐదు వేల నాలుగు వందల యాభై ఆరు ఉంటే దాన్ని తొమ్మిది వేల నాలుగు వందల డెబ్భై మూడు పెంచి కట్టయిపోతుంది చూడండి తొమ్మిది నాలుగు వందల డెబ్బై మూడు మెగావాట్లు పెంచి నూట డెబ్బై నాలుగు పర్సెంట్ పెంచి పద్నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మెగావాట్లు చేశాం ఇక్కడ చూసినప్పుడు టారిఫ్ బర్డన్ అండ్ కన్జూమర్స్ ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు పడింది రెండు అప్పులన్నీ అన్ని యుటిలిటీస్ కలిపి నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు ఇవి కాకుండా ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల ఏ ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభించాల ప్రారంభించకుండా పోవడం అవన్నీ క్లోజ్ చేసి షార్ట్ టర్మ్ పర్చేసెస్ చేయడం ఇష్టానుసారంగా చేసిన దానివల్ల నలభై ఏడు వేల ఏడు వందల ఒక్క కోట్లు పెరిగింది మొత్తం మీరు చూస్తే ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు టోటల్ లాసెస్ ఈరోజుకి ఆ ఐదేళ్లలో జరిగి ఈరోజు మనకు ఇంత లాస్ ఉండే పరిస్థితి వచ్చింది నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు టారీ బర్డన్ కన్జ్యూమర్ ముప్పై రెండు వేల నూట ఇరవై ఆరు కోట్లు చూపించాం ఇంక్రి అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు ఎనభై ఒక్క వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఈ రెండు వల్ల వచ్చింది ఇది కాకుండా ఇనిఫిషియన్సీ హెడ్స్ ఇచ్చాం ఒక ఏడు దాకా ఒకటి వీటిపిఎస్ రెండు కృష్ణపట్నం ఈ రెండు డిలే అయినాయి దానికి షార్ట్ టర్మ్ పర్చేస్ చేశారు పన్నెండు వేల ఎనిమిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు అదనంగా భారం పడింది పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ని టెండర్ మార్చారు కొత్త ఏజెన్సీకి ఇచ్చారు అది ఇరవై మూడుకి కావాల్సింది ఇరవై ఆరుకి వెళ్ళింది దానివల్ల నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు పెరిగింది అడిషనల్ ఇంపాక్ట్ ఆఫ్ పవర్ షార్ట్ టర్మ్ పవర్ పర్చేస్ అందులో కవర్ అయింది కాకుండా చూస్తే రెండు వేల ఆరు వందల తొంభై ఒక కోట్లు పెరిగింది ఏడు వేల మెగావాట్లు సోలార్ పవర్ ఫ్రమ్ సెకండ్ తీసుకుంటామని చెప్పి ఒప్పందం చేసుకున్నారు దానికి సంవత్సరానికి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు ఇరవై ఐదేళ్ళు ఒప్పందం అది అదనంగా ఇరవై ఐదేళ్లు పడుతుంది ఇంకా రాబోయే రోజులు ఇంకా స్టార్ట్ కాలేదు అది ఎప్పటి నుంచో స్టార్ట్ అవుతుంది కూడా చూపిస్తాను తర్వాత ఇంట్రెస్ట్ బర్డన్ డ్యూ టు బారోయింగ్స్ పదివేల ఐదు వందల తొంభై రెండు కోట్లు పడింది అక్యూములేట్ లాసెస్ డ్యూ టు పూర్ పర్ఫార్మెన్స్ ఆఫ్ డిస్కామ్స్ అండ్ ఆల్స్ ఏపీ ఏపీపీ డిసిఎల్ తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు బ్యాంకింగ్ బ్యాకింగ్ డౌన్ ఆ పవర్ స్టేషన్ని కెపాసిటీ తగ్గించడం నిలిపేయడం ఆ టైంలో షార్ట్ పర్చేసెస్ కొనడం షార్ట్ టర్మ్ పర్చేసెస్ కొనడం ఇలాంటి కొని చేశారు దానివల్ల ఒక మూడు వేల ముప్పై ఐదు కోట్లు పెరిగింది అంటే మన కెపాసిటీ ఉంది ఆ పవర్ ప్రాజెక్ట్ ఆపరేట్ చేయరు థర్మల్ ఆపరేట్ చేయకుండా వదిలిపెట్టి బయట కొన్నారు దానివల్ల కూడా విపరీతంగా పడింది మొత్తం కలిస్తే నలభై ఏడు వేల ఏడు నలభై కోట్లు గ్రాండ్ టోటల్ చూసినప్పుడు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్లు పెరిగింది అందరికీ వాళ్ళ మేర కదా ఎవరైనా సరే ట్యాక్స్ పేయర్స్ అనే కదా ఇది ఒక అసమర్థ ప్రభుత్వం వస్తే ఏ విధంగా అవుతుంది రాష్ట్రానికి ఏ విధంగా భారం అవుతుంది ప్రజలకు ఏ విధంగా శాపంగా మారుతుందో ఇదొక కేస్ స్టడీ ఇక్కడ మీరు చూస్తే పంతొమ్మిది ఇరవై నాలుగు ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ పోయింది బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినింది ఇక్కడ సోలార్ విండ్కి పీపీఎల్ని రీనెగోషియేట్ చేస్తామన్నారు సోలార్ విండ్ పీపీఎస్ అన్నీ లీగల్ ఛాలెంజెస్ అన్ని తీసుకొచ్చారు ఏపీఐ కోర్టు అవన్నీ చెప్తూ క్వశ్చన్ లేదు మీరు పే చేయాలని వీళ్ళు వాడుకోకుండా ఉన్నదాన్ని కోర్టు ఆదేశాలతో ఫిక్స్డ్ ఛార్జెస్ పే చేయాల్సి వచ్చింది ఇప్పుడు సోలార్గాను వాడుకుంటే ఆ కరెంటు మనకు వచ్చేది వీళ్ళు వాడుకోలేదు వాడుకోకుండా రిజెక్ట్ చేశారు కోర్ట్ ఏం చెప్పింది అవన్నీ కుదరవు మీరు పే చేయాలంటే వాడుకోని కరెంటుకి తొమ్మిది వేల కోట్లు పే చేశారు అపెక్స్ ఆపరేషన్ ఎక్స్పెండేచర్ తొమ్మిది వేలు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా పవర్లో సోలార్లో ఆపరేషన్ ఎక్స్పెండిచరే మొత్తం ఇది క్యాపిటల్ ఎక్స్పెండేచరే ఆపరేషన్ ఎక్స్పెండేచర్ నీరో జీరో ఎందుకంటే ఎండకు పెడతాం రా మెటీరియల్ అవసరం లేదు కరెంట్ ఉత్పత్తి అవుతుంది అక్కడి నుంచి ట్రాన్స్మిషన్కి వెళ్ళిపోతుంది తొమ్మిది వేల కోట్ల రూపాయలు పే చేశారు రిమూవల్ ఆఫ్ ఇన్సెంటివ్స్ ఆల్రెడీ అనౌన్స్డ్ ఇన్ అర్లియర్ పాలసీస్లో పదహైదు పద్దెనిమిది ఎక్సెప్ట్రాన్ని వచ్చాయి ఇరవై ఒక్క విండ్ మిల్స్ పీపీఏలు అవన్నీ అగ్రిమెంట్స్ ఇది చేశారు అవన్నిటి వల్ల కూడా మళ్ళీ ఏపీఆర్సీ క్యాన్సిల్ చేసి ఇరవై ఒక్క విండ్ దీన్ని ఇది చేశారు హైకోర్టు డైరెక్ట్ చేసింది వాళ్ళకు కూడా పే చేయాలని చెప్పారు మొత్తం కూడా దిస్ ఇస్ ది బర్డన్ నెక్స్ట్ ఇంకొక పక్కన మీరు చూస్తే క్యాన్సిలేషన్ ఆఫ్ కాంట్రాక్ట్ సేఫీ ట్రాన్స్కో విత్ సిఆర్డిఏ కాంట్రాక్ట్ వర్క్ వచ్చి పదమూడు వందల పదహైదు కోట్లు అప్పటికి ఎక్స్పెండిచర్ పెట్టింది నాలుగు వందల ఆరు కోట్లు ఇప్పుడు అడిషనల్గా అయ్యేది రెండు వందల ఎనభై కోట్లు అవుతుంది ఇప్పుడు ఎస్టిమేట్స్ చూస్తే పదకొండు వందల తొంభై కోట్లు అంటే ఒక్క ఈ వర్క్ క్యాన్సిల్ చేసిన దానివల్ల రాజధానిలో టూ ఎయిటీ వన్ క్రోర్స్ అడిషనల్గా రెండు వందల ఎనభై కోట్లు అడిషనల్ ఎక్స్పెండిచర్ అవుతుంది ధరలు పెరిగింది దానివల్ల ఇంకొక పక్కన ఇది బ్యాకింగ్ డౌన్ జనరేటర్స్ ఇది ఏం చేశారంటే విండో సోలార్ పవర్ రెండు కూడా ఐదు వందల కోట్లు కన్జ్యూమర్ పెండింగ్ ఉంది కమిషన్ అక్కడ అప్పుడు ఆపరేట్ చేయకుండా పోయిన దానివల్ల హిందుజా ప్రాజెక్ట్ నాట్ షెడ్యూల్డ్ వాళ్ళు కూడా షెడ్యూల్ చేయకుండా పోయే సుప్రీం సుప్రీంకోర్టు పోతే వాళ్ళు ఇచ్చారు కంపల్సరీగా పే చేయమంటే పన్నెండు వందల ముప్పై ఐదు కోట్లు పే చేసే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన ఏపీ జెన్కో నేను చెప్పాను ఆ కంపెనీస్ పంతొమ్మిది ఇరవై రెండు వరకు క్లోజ్ చేశారు షార్ట్ సర్ టర్మ్ అంటే తాత్కాలికంగా కరెంట్ అంతా ఓపెన్ మార్కెట్లో కొన్నారు దానికి అడిషనల్గా బర్డన్ అయింది నెక్స్ట్ గవర్నమెంట్లో కూడా ఉండేవాళ్ళు అమర పనిచేస్తున్నారు వారసత్వంగా వచ్చాయి మాకు ఇవన్నీ తొలి రోజు వస్తే కమ్మోడు కూడా పనిచేయాల రూములు పనిచేయాల ఏసీలు పనిచేసే పరిస్థితి లేదు ఇక్కడ ఎవడో పట్టించుకున్న నాదుడు కనపడలేదు కాగా అట్లా తయారైపోయారు మన రూమ్లో కూడా ఏం పని చేయకుండా ఉండే పరిస్థితి వచ్చేసింది ఆ రూమ్కి ఎవరు వచ్చినట్టు లేరు వీళ్ళకి అందరికీ పాత బాసనట్టునే ఉంది నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు గవర్నెన్స్ వల్ల చేతగాని పరిపాలన వల్ల రిపీట్గా చెప్తున్నా మీరు గుర్తుపెట్టుకోవాలి ఒక్కొక్కసారి పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టినప్పుడు చేతగాని మేనేజ్మెంట్ వస్తే అవన్నీ కూడా బిఎఫ్ఆర్కి వెళ్ళిపోతాయి ఉండే పోతాయి ఆ విధంగా వీళ్ళు చేశారు విటిపిఎస్ కృష్ణపట్నం డిలే దీని నష్టం పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ డిలే నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు అడిషనల్ ఇంపాక్ట్ ఆఫ్ షార్ట్ టర్మ్ పవర్ పర్చేసెస్ ఇది అదనంగా రెండు వేల ఆరు వందల తొంభై ఒక కోట్లు ఏడు వేల మెగావాట్ల సోలార్ పవర్ సెకీ ద్వారా కొన్ని సంవత్సరానికి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు ఇంట్రెస్ట్ బర్డన్ ఎక్కువ అప్పులు చేశారు దానికి వడ్డీ కట్టాలి దాని భారం పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు ఏవైతే అక్యుమిలేటెడ్ లాస్ వచ్చాయో అవన్నీ మీరు చూస్తే డిస్కౌంట్స్లో ఏపీపీ డిసి డిసిఎల్లో తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు బ్యాకింగ్ డౌన్ వాలంటరీగా నిలిపేసి షార్ట్ పర్చేస్ కొన్నారు షార్ట్ టైం పర్చేస్ కొన్నారు దానికి మూడు వేల ముప్పై ఐదు కోట్లు మొత్తం కలిసి ఒక అసమర్థుడి పరిపాలన వల్ల నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక కోట్లయింది అంటే తిక్కలోడే తినాలకపోతే ఎక్కడో దగ్గర అంటారు ఆ పరిస్థితిలో మనం ఉన్నాం ఏంటిది ఏంటి పరిపాలన ఇలాంటి వాడు అర్హత ఉందా పరిపాలించడానికి ఇలాంటి వ్యక్తుల్ని సపోర్ట్ చేస్తే ఏమవుతారు ఎక్కడా లేనంత నష్టం జరిగింది అది నా బాధ ఆవేదన ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది